బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు తునిలో ప్రభుత్వ నర్సింగ్ కళాశాల ఏర్పాటు చేస్తామని తుని ఎమ్మెల్యే యనమల దివ్య వెల్లడించారు. సోమవారం సాయంత్రం ఆమె ఎన్డీఏ కూటమి నేతలతో కలిసి ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించారు. అనంతరం నర్సింగ్ కళాశాల ఏర్పాటుకు అవసరమైన స్థలాన్ని పరిశీలించారు. మున్సిపల్ కార్యాలయ సమీపంలో గల పాత పురుషుల ఆసుపత్రికి సంబంధించిన ఖాళీ స్థలాన్ని ఎమ్మెల్యే దివ్య పరిశీలించారు. తునిలో నర్సింగ్ కళాశాల ఏర్పాటు చేయడం వల్ల ఈ ప్రాంత విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. nursing కళాశాల ఏర్పాటు ఆవశ్యకతను ముఖ్యమంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లి కళాశాల మంజూరుతో పాటు భవన నిర్మాణానికి నిధులు కేటాయింపులు చేయిస్తామన్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రి పనితీరును ఆమె నిశితంగా పరిశీలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న డయేరియా బాధితులను పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. రోగులకు ఏ విధంగా వైద్యం అందుతుందో ఆరా తీశారు. ఆసుపత్రి అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తానని, అవసరమైన అన్ని సదుపాయాలు కల్పిస్తామన్నారు. రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆమె ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ స్వప్నను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తుని నియోజకవర్గ టీడీపీ నాయకులు యనమల రాజేష్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి, కుక్కడపు బాలాజీ, మళ్ళ గణేష్, రామచంద్రరాజు, తటవర్తి రాజా, తుని నియోజకవర్గ జనసేన సమన్వయకర్త చౌడిశెట్టి గణేష్, వైద్య ఆరోగ్య శాఖ మున్సిపల్ అధికారులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ రివ్యూ ద్వారా తుని గవర్నమెంట్ హాస్పిటల్ కి రావడం జరిగింది. ఇక్కడ సూపర్వైజర్ గారు అన్ని విషయాలు అర్థం చేయించారు. అలాగే చూడబోతే ఇది నెంబర్ 1 హాస్పిటల్, స్టేట్ లో నెంబర్ 1 గవర్నమెంట్ హాస్పిటల్ గా రికగ్నైజ్ అయింది. ఆల్రెడీ తల్లి బిడ్డ హాస్పిటల్ లాగా మనకి ముస్కాన్ కూడా, it is Muskan certified and లక్ష్య కూడా సర్టిఫైడ్. అంటే ఆ సర్టిఫికేషన్ వచ్చిందంటే ఇది తల్లి బిడ్డ హాస్పిటల్ కి చాలా ప్రాధాన్యం ఉందని అర్థమవుతుంది. అలాగే సూపర్వైజర్ గారు కొన్ని రిక్వైర్మెంట్స్ చెప్పారు, అవన్నీ తప్పకుండా మేము ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తాము. అలాగే వాళ్ళని రిప్రజెంటేషన్ కూడా కోరాము. మా తెలుగుదేశం గవర్నమెంట్ తరఫున ఎంత సాధ్యం అయితే ముందు హెల్త్ ఇంపార్టెంట్, సో ఎంత సాధ్యం అయితే అంత అలాగా ఈ హాస్పిటల్ కి మంచి సౌకర్యాలు సదుపాయాలు కలిగేలాగా మేము చూసుకుంటాం.